హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో అయితే రొయ్యల తలకాయలు కారం పొడి చేసామండి. రొయ్యల తలకాయలతో కారం పొడి అయితే చేసాము, చాలా బాగుందండి. కళాయిలోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే రెండు గరిటెలు నూనె పోసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత తలకాయలు అయితే బాగా క్లీన్ చేసి ఓన్లీ తలకాయలే ఉండాలండి, చిన్న చిన్న కాళ్ళు అలాంటివి ఏమి ఉండకూడదు. ఎండుమిరపకాయలు అయితే వేగిపోయినాయి కదా, అవి అయితే రోట్లో వేసేసుకున్నాము. తర్వాత తలకాయలు ఉన్నాయి కదా రొయ్యలు, ఆ తలకాయలు అయితే వేపుకోవాలి. చూసారా, అలా వేపుకోవాలండి తలకాయలు అయితేను. కానీ కారం పొడి అయితే చాలా బాగుండిద్దండి. నేను ఎప్పుడు తినలేదు కానీ తిన్నాను, చాలా చాలా బాగుంది. ఎండుమిరపకాయలు చూసారా, ఇలా అయితే దంచుకోవాలి. బాగా ఏగిపోయి ఉన్నాయి కదా, వెంటనే నలిగిపోయినాయండి. రొయ్యలు తలకాయలు కూడా తొందరగానే నలిగిపోయినాయి. అదిగోండి, రొయ్యలు తలకాయలు అయితే వేసేసుకున్నాము. చాలా సింపుల్గా అయిపోయిందండి, పది నిమిషాలు కూడా పట్టలేదు ఇవి చేయడానికి. ఇలా అంటే నలిగిపోయినాయి. కారం పొడి అయితే చాలా చాలా బాగుందండి. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అంతే అండి. అవి వేసి దంచేసుకుంటే కారం పొడి అయితే రెడీ అయిపోయింది. మనకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, చూసారా, కారం పొడి అయితే రెడీ అయిపోయింది. కానీ వేడి వేడి అన్నంలో కారం పొడి వేసుకొని తింటే చాలా బాగుందండి. కానీ కారం పొడి అయితే చాలా చాలా బాగుందండి. దాంట్లో కొంచెం మా చిన్నమ్మ అన్నం వేసి నెయ్యి వేస్తే బాగుండేది, కానీ నెయ్యి కొంతమంది తినరని చెప్పి నూనె అయితే వేసింది. చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం తిన్నాను కదా, చాలా బాగుంది. అమ్మ చేతి వంట అంటారు కదా, అలానే మా చిన్నమ్మ చేతి వంట రొయ్యల తలకాయలు కారం పొడి చేసి పెట్టింది అందరికీ. ఫస్ట్ మా బాబాయ్కి అయితే పెట్టాము. మా బాబాయ్ అయితే సిగ్గుపడిపోతున్నారు వీడియో ముందు కనబడడానికి.
తర్వాత మా ఫ్రెండ్స్ తినడానికి టేస్ట్ తెలియాలి కదా అందరికీ, అందుకని చెప్పి మా చిన్నమ్మ అందరికీ పెట్టింది. కొంచెం కారంగా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. ఫస్ట్ టైం తిన్నాను, నాకే నచ్చిందంటే చూడండి ఎంత బాగుంటుందో. కానీ వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే, నెయ్యి వేసుకొని తింటే అబ్బా సూపర్గా ఉండిద్దండి. ఏ కూరలో కూడా అవసరం లేదు. రొయ్యలు మీరు కూడా తలకాయలు ఎప్పుడైనా ఉంటే వేస్ట్గా చేయమాకండి. ఇలా కారం పొడి చేసి చేసి తిని చూడండి, అప్పుడు మీరే చెప్తారు ఎంత బాగుందనేది. నేను తిన్నాను, చాలా బాగుందండి. నాకైతే భలే నచ్చింది. నేను కూడా ఈసారి రొయ్యలు తెప్పించుకొని క్లీన్ చేసి తలకాయలతో అయితే కారపొడి చేస్తానండి. మీకు కూడా చెయ్యాలని ఉందా? మరి ఇంకెందుకు లేటు, రొయ్యలు తెప్పించుకొని చేసేయండి. కానీ నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. Bye friends.